మంచిదండి. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించుకుందాం. ఇది బలం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను జ్ఞాపకం చేసుకుని మనం యోగ్యంగా దేవుని బలం సమీపించుదాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో వచనం. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడి మాకు సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. చాలామందికి సందేహం, మనం పరిశుద్ధపరచబడి ఉన్నామా, ఇంకా పరిశుద్ధపరచబడి ఉండాలా, లేదంటే మన ప్రయత్నాల ద్వారా మనం పరిశుద్ధపరచబడతామా అనేది సందేహముగా ఉన్నది. చాలామందికి రక్షణ లేదు అనేది ఎంత నిజమో, రక్షణ పొందిన వారిలో చాలామందికి రక్షణ నిశ్చయత లేదు. ఇప్పటికిప్పుడు యేసుక్రీస్తు ప్రభు వస్తే నేను పరలోకం వెళ్తాను అనే నిశ్చయత ఎంతమందికి ఉన్నది? చాలామందికి ఇప్పటికీ అనుమానమే, నిజంగా నేను రక్షించబడ్డానా, నిజంగా దేవుడు నన్ను రక్షించాడా అని అనుమానపడుతూ ఉంటారు. అయితే ఎవరికి కూడా అనుమానం ఉండకూడదండి. రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా, రక్షణ అనేది మనల్ని బట్టి రాలేదు. ఎఫెసీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటే, రక్షణ ఎందుకు వచ్చింది? అది దేవుని వరం. దేవుని వరముగా రక్షణ మనకు వచ్చింది. కానీ మాట చాలామందికి ఈరోజు అర్థం కావడం లేదు. ఎవరైనా యవనస్తులు వెళ్ళి దేవుని సేవకుని దగ్గర, అయ్యా మేము మారు మనసు పొందాం, మాకు రక్షణ కావాలి, బాప్తిసం తీసుకుందాం అనుకుంటున్నామంటే వారు చెప్పే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, లేదంటే మొట్టమొదటిగా వారు చెప్పేది ఏంటంటే, రక్షణ పొందగానే శోధనలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. మీరు మీ చిన్న పిల్లవాడిని ఎల్కేజీలో జాయిన్ చేయడానికి తీసుకెళ్లారనుకోండి స్కూల్కి, మీ పిల్లవాడిని జాయిన్ చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు? పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి టెన్త్ క్లాస్లో అన్నారనుకోండి. టెన్త్ క్లాస్ ఎంత దూరం ఉంది, వీళ్ళు ఎక్కడ ఉన్నారు? రక్షణ పొందే వారికి మనం చెప్పవలసిన మాట శోధనలు వస్తాయని కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు, ఆయన మీద భారమై ఆయనే నడిపిస్తాడు. రక్షణ అనేది నీ గురించి వచ్చింది కాదు. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, రక్షణ ఎలా వచ్చిందట? ఆయన అర్పించబడుట చేత మనం పరిశుద్ధపరచబడ్డాం, మన నీతి క్రియలను బట్టి కాదు. నీవు నేను ఎంత భక్తి చేసినా, నీవు నేను ఎన్ని కార్యాలు చేసినా అన్నీ కూడా మురికి గుడ్డలతో సమానమే.
నేను ఇంకా చాలా పెర్ఫెక్ట్ అయిపోయాను అని నువ్వు అనుకుంటే అది సముద్రంలో ఒక నీటి బిందువు ఎంత ఉంటుందో అంతే నీ పరిశుద్ధత, నీదైనా నాదైనా మనదైనా. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఎక్కువ ఆలోచించొద్దు. నా వల్ల ఏం జరుగుతుంది, నా వల్ల ఏమవుతుంది కాదు, మన వల్ల కాదు జరిగేది, ఎవరి వల్ల జరుగుతుంది? దేవుని వలన జరుగుతున్నది. ఆ నిశ్చయత మనకు ఉండాలి. ఒక ఆయన ఒకసారి పారాషూట్ కొనుక్కోవడానికి వెళ్ళాడట. పారాషూట్ కొనుక్కున్నప్పుడు ఆ షాప్ అతను అడిగాడు, ఇది బాగా పనిచేస్తుందండి అని. ఆయన అన్నాడట, ఏం భయపడకండి, ఇది పని చేయకపోతే ఇంకోటి ఇస్తాం రిప్లేస్మెంట్ అన్నాడట. వాడు పైనుంచి ఆపదల్లో దూకి పని చేయకపోతే ఇంకోటి ఇచ్చి ఏం చేసుకోవాలి? ఈ లోకంలో అలాగే ఉంటుంది నిశ్చయత, కానీ దేవునిలో నిశ్చయత అలా ఉండదు. వెళ్తానో వెళ్ళనో, దేవుడు వస్తే నా పరిస్థితి ఏంటో కాదు, ఖచ్చితంగా నేను పరలోకం వెళ్తాను. ఎందుకు? నేను గొప్పవాడిని కాదు, నా యేసయ్య గొప్పవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆయనే నన్ను నడిపిస్తాడు. అందుకే పౌలు గారు రాస్తూ అంటారు కదా, దేవుని ఆత్మచేత ఎంతమంది అయితే నడిపించబడుతున్నారో, దేవుని ఆత్మచేత నడిపించబడేవారు అన్నారా, లేకపోతే కష్టపడి నడిచేవారు అన్నారా? దేవుని ఆత్మచేత నడిపించబడేవారు. అంతేగాని నేను కష్టపడి నడుస్తాను, నేను చాలా ఇదిగా ఉంటాను అంటే ఎప్పటికీ మన వల్ల కానే కాదు. అవుతుందంటారా? ఒక పద్యం, తినగ తినగ వేము తీయగా ఉండు, ఉంటుందంటారా? ఏమో నాకైతే లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను కాకరకాయ తింటున్నాను, ఇప్పటికి నాకు కాకరకాయ చేదుగానే ఉంటుంది. అది ఎప్పటికీ మారదు. మనం ప్రయత్నం చేయాలి కరెక్టే, కానీ ప్రయత్నం చేసామని అన్నీ చేయలేము. నేను ఎంత ప్రయత్నం చేసినా గాల్లో ఎగరలేను. నా జీవితకాలం అంతా ప్రయత్నం చేసినా నేను గాల్లో ఎగరలేను. అలాగని చేపలాగా నీటిలో ఉండగలనా? అది చేయలేను. సాధ్యము అంటే ఇప్పటికీ సాధ్యం కానీ కొన్ని ఉన్నాయి. అందులో ఇది చాలా ప్రాముఖ్యమైన. మనిషి తనకు తానుగా ఎప్పటికీ పవిత్రుడు కాలేడు. తనకు తానుగా ఎప్పటికీ ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా ఎప్పటికీ కూడా మనిషి పవిత్రుడు కాలేడు. ఎప్పుడయ్యా పవిత్రుడు అవుతాడంటే ఇక్కడ రాయబడినట్లుగా పరిశుద్ధుడిగా మనం అవ్వాలంటే ఆయన చేసిన కార్యాన్ని బట్టే. ఆయన మనకిచ్చిన రక్షణ అనేది ఆయన వరం. కాబట్టి రక్షణ పొందిన వారందరూ కూడా రక్షణ నిశ్చయతలో ఉండండి. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తున్నది, చాలామందికి అనుమానంగా ఉన్నది, అనుమానాన్ని విడిచిపెట్టండి. దేవుని బల్ల దగ్గరకు వచ్చేటప్పుడు మనం బిక్కుబిక్కుమంటూ రాకూడదు, ధైర్యముగా రావాలి. నా యేసయ్య శరీరం తీసుకోవడానికి దేవుడు నాకు అర్హత ఇచ్చాడని రావాలి. అంతేగాని చాలా సందేహాలు చెప్తూ ఉంటారండి, చాలా సందేహాలు, చాలా సందేహాలు. ఆ సందేహాలు ఎంత మాత్రం కూడా మనలో ఉండదు. కిందటిసారి కూడా మీకు తెలియజేశాను, కొంతమంది మేము ప్రయాణం చేసి వచ్చామండి, మేము సిద్ధపడలేదు అంటారు. కొంతమంది మేము నిన్నంతా బిజీగా ఉన్నామండి, సిద్ధపడలేదని చెప్తూ ఉంటారు. రకరకాలుగా సిద్ధపాట్లనే ఏర్పాటు చేసుకున్నారు. అవేమీ కాదు. మొన్నటి దినాన్ని ఒకచోట చెప్తూ ఉన్నారు, రెండు నెలలు అయిందట వారు బల్లలో చేవేసి. ఏమైంది అంటే మా సంఘ కాపరి గారికి జ్వరం వచ్చిందండి, ఆయన సిద్ధపాటు మా కాళ్ళు కడగకపోతే మేము బల్లలో చేయవేయలేం, అందుకే వేయడం లేదని చెప్తున్నారు వారు. అది కాదండి సిద్ధపాటు అంటే. కొంతమంది ఏదేదో చెప్తూ ఉంటారు, మేము ఉపవాసం ఉండలేదు, లేదంటే ఏదో చేసాం, లేదంటే ఏదో చేసాం, ఎన్నెన్నో కారణాలు చెప్తారు. అవన్నీ కాదండి సిద్ధపాటు అంటే. నీవు చెప్పే ఈ లోక కారణాలు కాదు. అందుకే దేవుని వాక్యం తెలియజేసింది, సహవాసం అందు ఉండండి. సహవాసంలో ఉంటే నీకు తెలియకోకుండా నువ్వే పవిత్రుడు అయిపోతావు. సహవాసంలో ఉంటే మనకు తెలియకోకుండా మనమే పరిశుద్ధపరచబడతాము. ఒక మంటేశారు అనుకుందాం, ఒక పచ్చి కట్టెని తీసుకొచ్చి అందులో పడేస్తే ఏమవుతుంది? ఆటోమేటిక్గా అది కూడా మండుతుంది. అదే ఉద్యమం అంటే. నీవు నేను మనము సంఘానికి వస్తే చాలు. నిన్నటి దినాన్ని మేము అందరం, మీరు ఇక్కడ ఎవరైతే ఉన్నామో అందరం ప్రార్థనలో ఉన్నాం. ఇంకా ప్రత్యేకంగా సిద్ధపాటు ఏమవసరం, ఆటోమేటిక్గానే మన హృదయం రగిలించబడుతుంది. ఈరోజు చాలామంది ఉద్యమానికి ఉద్రేకానికి తేడా తెలియడం లేదు. ఉద్రేకపడొద్దు. ఉద్యమం అంటే మనం దేవుని మందిరంలో ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనం పవిత్రులమైపోతాం, పరిశుద్ధపరచబడతాం దేవుని సంఘముతో పాటు.